Hi friends, welcome to our channel. Darshan ఇటు శరణ్య ఇద్దరు కూడా గుడికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. కాంచన అనన్యకి చెప్పకుండా ఒక ప్లాన్ చేస్తుంది. దర్శన్ వెళ్ళే కారులో యాక్సిడెంట్ అవ్వాలని చెప్పి బ్రేకుల్ని తీసేస్తుంది. ఆ విషయాన్ని వచ్చి అనన్యకి చెబుతూ ఉంటుంది. అమ్మి, అక్కడ ఆ దర్శను శరణ్య గుడికి వెళ్తున్నారట అని చెబుతూ ఉంటుంది. ఆ వెళ్తే వెళ్ళని, నాకేంటి అని అంటుంది అనన్య. వాళ్ళు వెళ్ళే కారుకి బ్రేకులు తీసేసా, వాళ్ళకి యాక్సిడెంట్ అవుతుంది, పోతారు అని చెప్పడంతో అనన్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అమ్మ నువ్వు సూపర్ సూపర్ ప్లాన్ చేసావు అంటూ మురిసిపోతూ ఉంటుంది. ఇక తర్వాత శరణ్య అనన్యలది అదే రోజు ఇద్దరిది పుట్టినరోజు. అందుకనే శరణ్య గుడికి వెళ్దామని సిద్ధపడుతూ ఉంటుంది. హాల్లోకి అందరూ వస్తూ ఉంటారు. ఆనంద కాళ్ళకు శరణ్య ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. పుట్టినరోజు శుభాకాంక్షలమ్మ, ఆనందంగా ఉండు అంటూ ఆశీర్వదిస్తూ ఉంటుంది. దర్శన్ కూడా హ్యాపీ బర్త్డే శరణ్య అంటూ విష్ చేస్తూ ఉంటాడు. ఇక ఆనంద అయితే తొందరలోనే మాకు పండంటి బిడ్డను మనవడిగా ఇవ్వాలి అంటూ చెబుతూ ఉంటుంది. ఇక శరణ్య సిగ్గుపడుతూ ఉంటుంది. లీలావతి చెప్తుంది, రోహిత్ ఇద్దరిని గుడికి తీసుకువెళ్ళండి, అమ్మాయిల పేరు మీద అర్చన చేయించండి అంటూ దర్శన్కి రోహిత్కి చెబుతూ ఉంటుంది. అలాగేనమ్మా అంటూ చెప్పడంతో అందరూ కూడా ఇక గుడికి బయలుదేరి వెళ్తూ ఉంటారు. దర్శన్ బయటికి వచ్చిన తర్వాత రోహిత్తో చెప్తూ ఉంటాడు, అన్నయ్య ఎందుకు రెండు కార్లు, అందరం కలిసి మన కారులోనే నా కారులోనే వెళ్ళిపోదాం అంటూ దర్శన్ చెప్తూ ఉంటాడు. అవునరా సరే, నీ కారులోనే నలుగురం వెళ్ళిపోదాం అంటూ చెబుతూ ఉంటాడు. ఇక శరణ్య కారు ఎక్కుతూ ఉండగా కాంచన అలా నుంచొని చూస్తూ ఉంటుంది. ఆ మాటకి షాక్ అయిపోతుంది. అనన్య కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి రండి కారు ఎక్కుదాం అంటూ పిలుస్తూ ఉంటాడు రోహిత్. ఆ కారు ఎందుకు అని అడుగుతూ ఉంటుంది. ఏమైద్ది, అందరం కలిసి ఒకటే కారులో వెళ్దాం, రెండు కార్లు ఎందుకు అంటూ చెప్తూ ఉంటాడు రోహిత్ దర్శన్. ఆ కారులో మేము ఎక్కం అని కాంచన అంటుంది. ఏ ఎందుకు ఎక్కరు అని రోహిత్ అడుగుతూ ఉండగా, ఆ కారు ఎక్కితే మేము పైకి పోతాం అంటూ చెబుతూ ఉంటుంది కాంచన. నోరు జారేస్తూ ఉంటుంది. ఇకప్పుడు ఆ మాటలకి ఆనంద షాక్ అయిపోతుంది. అంటే ఏంటి ఇలా మాట్లాడుతుంది, ఏదో చేశారన్నమాట అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇకప్పుడు అమ్మ అంటూ అనన్య చెప్తూ ఉంటుంది. ఇక కాంచన మాట తడబాటు పడుతూ ఉంటుంది. అసలు విషయం అందరికీ తెలిసిపోతుందా కాంచన సంగతి చూద్దాం రానున్న ఎపిసోడ్లో.